అన్నమంటారు మేము చూస్తలేంలే.
సరే ఓకే.
ఇది అయిపోయిన థమ్స్అప్ అని ఉందా లేదా?
ఆ థమ్స్ అప్ చేసుకున్నది.
స్టార్టా?
ఉండు, కెమెరా సెట్ చేయద్దా?
మా మా కెమెరాలు ఉన్నాయిగా.
ముగ్గురు కావాలంటారు.
స్టార్టా? స్టార్టా?
ఉండు ఉండు ఉండు,
నువ్వు మూసుకున్నావా?
మళ్ళీ మీరు ఆగుతలేరు కదా, మూసుకోవాలా?
నువ్వు కళ్ళు మూసుకుని కట్టుకోమా.
ఉండు, ఇంట్రడక్షన్ చెప్పొద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉగ్గాండి ఛాలెంజ్ అనమాట ఇది.
హాయ్ ఫ్రెండ్స్.
కొంచెం ప్లేట్ ఇట్లా పట్టుకో, ప్లేట్
అవును.
ఎట్లా?
ఇట్లా పట్టుకో తమ్నేల్ కోసం. ఇట్లా క్రాస్. ఏ ప్లేట్ పట్టుకో, ముందు అన్నం ముద్ద పట్టుకున్నావు, ఇట్లా పట్టుకో, అట్లే
గెలిస్తే ఫైవ్ థౌజండ్ ఇవ్వాలి చూడండి.
ఇట్లా తమ్నేల్ కింద పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉగ్గాండి ఛాలెంజ్. ఇంతకు ముందు కూడా ఉగ్గాండి బజ్జీ ఛాలెంజ్ చేసినాం కదా,
మెల్ల తినండి, కుచ్చుకోబడేటోళ్ళు
తింటున్నా.
అప్పుడు ఎవరు గెలిచిండ్రో గుర్తుకులేదు.
తినకండి.
ఇప్పుడైతే ఒక కొత్త మెంబర్ యాడ్ అయ్యిండు. ఈయన ఎవరంటే మా తాత వాళ్ళ మా తాత వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య కొడుకు అనమాట ఆయన.
నెక్స్ట్ నెక్స్ట్
ఇంకా నాకేమవుతాడు అనేది మీరే కామెంట్లో చెప్పండి. మా తాత కొడుకు భార్య కొడుకు అనమాట, సరేనా? అది బంద్ చేసేసి
వెనక సార్ ఏమో సార్ అవుతా నేను. స్టార్టా?
ఏ నీళ్ళు పడుతున్నాయి కట్లే.
ఉండు, అది బంద్ చేసిన కంట్లో.
అది బంద్ చేసినావు, ఇది బంద్ చేసినావు, దాని
ఇప్పుడు స్టార్ట్ చేసాం. వీళ్ళు ఆగుతలేరు, ఆకలి అవుతుందట, ఉరుకులాడుతున్నారు.
మళ్ళా పదకొండు అవుతుంది.
నేను కూడా కట్టుకుంటా, నేను అస్సలు చీటింగ్ చేయకుండా కట్టుకుంటా.
నిన్న మధ్యాహ్నం నిన్న
నేను నిన్న పొద్దుగాల తిన్నా అట్లా అంటే
రాత్రి తినలేదు. ఏ రాత్రి తినలేదా నువ్వు?
మీరు కట్టుకుంటున్నారు, నన్ను ఒక్కరిని కట్టాను.
కట్టుకు.
ఏ నేను
ఏ కనిపిస్తలేదు పట్టు, కనిపిస్తలేదు అని పట్టు.
Start, one two three start.
మళ్ళీ తినండి, కొంచెం పడుతుంది.
అవును, మనం నీళ్ళు పెట్టుకోలేదండి ఒకరు కూడా. మీరు ఆగుతానే నీళ్ళు తెచ్చి పెడతా, ఆగండి ఒక నిమిషం ఆగండి.
నాకే ఏం లేదు.
గుర్తుపడుతుంది మళ్ళీ తినలేము నువ్వు. మరి
ముద్దలు నవలాలని లేట్ అవుతుంది.
నాది అయిపోయింది.
అంత లేదు. ఇంకా అయిపోయింది.
ఉమ్.
ఆయన ఎట్లా?
ఉంది ఇంకా.
మీకు కుసుక ఆడతలేదా?
నా ఇష్టం. తాగు నువ్వు బాటిల్ మొత్తం తాగు నువ్వే.
నువ్వు తాగు. దేవుడా దేవుడా, అదే బిడ్డలు లేట్ అవుతుంది.
మ్మ్.
అయిపోయింది
మ్మ్.
అయిపోయింది అయిపోయిందా? నాకు తెలుసు. ఆమె
వచ్చిందా నీది అయిపోయిందా?
నీది
నాది ఇంకా చాలా ఉంది.
బాగుంది. బుడ్డ తాగండి.
రాత్రి మెట్ట కొద్ది కొద్దిగా
లేదు
ఓడిపోయినావు నువ్వు.
నేనా?
నిన్ను లాస్ట్ నువ్వే.
అయిపోయింది. అయిపోయింది. సరిపోదా?
నువ్వు తెలుసు నేను
నేను
సీన్ లేదు, ఆడ చూసుకో వీడియో తెలుస్తుంది. ఫస్ట్ నేను తిన్నాక మీరు ఇంకా తింటా ఉంది.
ఇప్పుడు నేను కాదా ఆమె
లాస్ట్
నేను నేనే గెలుస్తుంటే ఈ మధ్య నీళ్ళ కోసం తేలాడాలి లేచి
నీళ్ళు ఎవరు రా అన్న నిన్ను
కుదిరాడతలే చచ్చిపోవాలా? కాదు, అయిపోయింది.
అన్న పని వెనకనే ఉండాలి.
ఆమె లాస్ట్ కాదు.
నువ్వు లాస్ట్
ఎందుకని బుడ్డలు ప్లేట్ వచ్చింది, అది నవ్వడానికి సరిపోయింది.
డోర్లు
అంటే మేము మనుషులు కదా, మా పనులు లేవా, మేము నవ్వుతలేవా?
బుడ్డలు లేకుంటే నేనే ముందు
ఆ, మేము బుడ్డలు వేసుకోకుండా నీకు బుడ్డలు వేస్తే నువ్వు అట్లా మాట్లాడాలి.
మింగాలే కింద వస్తాయి. మింగితే అయిపోయా, లోపల అరుగుతాయి.
ఎట్లా మింగుతావురా నవలని?
మింగాలి గోళీలు ఎట్లా మింగుతావు అట్లా మింగాలి.
మింగాలి ఎట్లే అంతే
నీకు సరిపోలే కదా కానీ
సరిపోలే.
పెడతా.
నాదైతే అయిపోయింది. ఫస్ట్ ప్రైజ్ నాకే ఫైవ్ హండ్రెడ్, నువ్వు ఫైవ్ హండ్రెడ్.
సెకండ్. అరే నేను సెకండ్ అందరు ముందర వస్తారా?
సెకండ్ కూడా నేను లాస్ట్ వచ్చిన పూర లాస్ట్.
ఎందుకట్లా అన్నిట్లో ఫాస్ట్ వస్తుంది కదా.
ఊరు అందరికంటే లాస్ట్ వచ్చిన.
మధ్యాహ్నం గెలిచినావు కదా.
ఆ, ఆ.
సరే
అరే తినలేవురా.
మధ్యాహ్నం మధ్యాహ్నం చికెన్ వస్తుంది కదా ఆల్రెడీ.
ఏ చికెన్ కాదు, అది తినలే, ఇది తినలేవు.
చికెన్
జోలో చూపి, జోలో చూపించి పెడతాను.
మధ్యాహ్నం జోల చిప్స్ ఏం కాదు, మామూలు చిప్స్ మీ ముందరనే పెట్టినా కదా.
జోలో చిప్స్ అని పెట్టు, ఐదు వేల పందెం పెట్టు.
ఏ వద్దు, నువ్వు తిన్నా తింటావు. ఇక మధ్యాహ్నం చిప్స్ ఛాలెంజ్ ఉంటుంది,
ఆ.
దానిలో గెలువు చికెన్ తెప్పిస్తా.
ఉమ్. చికెన్ ఆల్రెడీ వస్తుంది.
వస్తుందట.
అది కాకుండా నేను తెప్పిస్తా, ఫ్రై చేసింది లెగ్ పీసులు తెప్పిస్తా.
అదే అదే ప్రైజ్ కాదు, మీరు అది తింటే నాకు చక్రాలు తెప్పాను పది రూపాయలు.
అమ్మా స్వరం పడ్డది.
నేను నేను వేసుకుంటా ఛాలెంజ్.
చెప్పు.
సరే ఇంకా బాయ్. ఇంత ఈ ఛాలెంజ్
అరే
ఫస్ట్ గెలిచిన ఫైవ్ హండ్రెడ్ షేర్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి.
అయితే
సేరు పని అని ఐదు అవుతుంది మళ్ళా.
తిట్టుకుంటున్నారు కదా మీరు ఇద్దరు నన్ను, మళ్ళీ ఎంతగానో స్వరం పడుతుంది.
ఎవరైనా తిట్టుకుంటారు. షేర్ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అవుతాయి.
సరే బాయ్, నెక్స్ట్ ఛాలెంజ్ వీడియోలో కలుద్దాం. అందులో మా రాజు కూడా పాల్గొంటాడు. నేను, మా ఆయన,
ఇద్దరు
మా తాత వాళ్ళ నాయన వాళ్ళ భార్య కొడుకు
ఒకేళ్ళు కటింగ్,
తాత వల్ల.
ముగ్గురం.
ఒకేళ్ళు కటింగ్, ఒకేళ్ళు కటింగ్.
ఛాలెంజ్ ఓడిపోయినందుకు ఒక ఏళ్ళు తీసేసిండ్రు.
ఇంతకుముందు
ఇంతకుముందు వీడియో వీడియోలో ఓడిపోయినందుకు వేలు తీసేసిండ్రు. మధ్యాహ్నం వీడియోలో ఓడిపోతే కాలేలు తీసేస్తారు. సరేనా?
గెలిస్తే మళ్ళీ రిటర్న్ అతికేయాలి. చెప్పు చెప్పు చెప్పు.
అతికిస్తారు. సరే బాయ్.
బాయ్ బాయ్.
ఏ చెప్పవా అవి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఊరు ఇంటికాడ ఉన్న
ప్లీజ్ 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 అండి అను.
ప్లీజ్ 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 అండి, ఇక అయిపోయింది.
ప్లీజ్ అమ్మా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, లైక్ చేయండి అమ్మా.
ప్లీజ్ ప్లీజ్ అండి. అమ్మా సప్లై చేసుకోండి అమ్మా, లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి అమ్మా, సప్లై చేయండి అమ్మా తొందరగా.
జాగ్రత్తలు లేకుండా ఉండరు.